శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఆ తోటి సహచర మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరో తోటి మంత్రివర్గ సహచరులు శ్రీ దుద్దిళ్ల బాబు శ్రీధర్ బాబు గారికి, మరో మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, మరో మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, మరో మంత్రివర్గ సహచరులు శ్రీమతి కొండా సురేఖ గారికి, మాజీ మంత్రివర్యులు planning board vice chairman Shri Chinnareddy గారికి, మరో ప్రభుత్వ సలహాదారులు శ్రీ వేణుగోపాల్ గారికి, మరో ప్రభుత్వ సలహాదారులు వేం వేం నరేందర్ రెడ్డి గారికి, సోదర తోటి శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, మరో శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం మొత్తానికి, ముఖ్యంగా ఈరోజు ప్రజాపాలనలో ఐదు వేల నూట తొంభై రెండు మంది ఉద్యోగ నియామక పత్రాలు పొందేటువంటి లబ్ధిదారులకి, వారి కుటుంబ సభ్యులకి, ఉద్యోగాలు పొందుతున్నటువంటి మీ అందరికీ అభినందనలు తెలియజేయటానికి ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇందిరమ్మ రాజ్యం ఇదే లాల్ బహదూర్ స్టేడియంలో ఏడో తారీఖు నాడు నుంచి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే ఏ ఉద్యోగాల కోసం అయితే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, గత పదేళ్లు ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితిని గమనించినటువంటి మీ అందరికీ మాటిచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈనాటి వరకు పెద్ద ఎత్తున ఉద్యోగాల జాతర నిర్వహిస్తూ ఉంది. ఇప్పటికే కేవలం మూడు నెలలు కూడా కాలేదు, రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకి ఆనందమైనటువంటి కార్యక్రమాలు చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. ప్రతి వారం ఏదో రకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నియామక పత్రాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూనే ఉంది.
గతంలో సంవత్సరాల తరబడి నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగాల కోసం కొట్లాడుతుంటే కూడా కనీసం ఆ ఉద్యోగాల సంగతి ఏంది అని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి కూడా సమయం ఇవ్వనటువంటి ఆనాటి ప్రభుత్వాలు ఈనాడు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఉద్యోగ నియామక పత్రాలు ఒక జాతరలాగా చేస్తూ ఉంటే చూసి ఓర్వలేక ఈ ప్రభుత్వాన్ని విమర్శించే పనే పెట్టుకొని ప్రతిరోజు ఏదో ఒక విమర్శ చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. వారందరికీ నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. మీరు ఎన్ని విమర్శలు చేసినా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, ముఖ్యమంత్రిని కానీ, లేకపోతే మంత్రివర్గ సహచరులు కానీ మీరు ఎన్ని దూషణలు చేసినా మేము మాత్రం నిబద్ధతతో, సంకల్ప బలంతో ఈ రాష్ట్రంలో ఏ హామీలైతే ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తాం. మా అమలు చేసే కార్యక్రమానికి మీ విమర్శలు ఎట్టి పరిస్థితుల్లో మాకు అడ్డంకి కానే కాదని మాత్రం ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మీ దగ్గర వేల కోట్ల రూపాయలు ఉండవచ్చు. వేల కోట్ల రూపాయలతో మీరు సోషల్ మీడియాని వేల మందితో నిర్వహిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ప్రచార కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేయవచ్చు. కానీ క్షేత్రస్థాయిలో ప్రజలందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం చెప్పిన మాటలు తూచా తప్పకుండా అమలు చేస్తా ఉంది. ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఇస్తా ఉన్నారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తా అన్నారు, ప్రక్షాళన చేసి చూపించారు. ప్రక్షాళన చేసి చూపించడమే కాదు, ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పారు, ఇస్తా ఉన్నారు. పదేళ్ల పాటు గ్రూప్ వన్ సంబంధించిన ఒక్క నోటిఫికేషన్ కూడా ఇచ్చి రిక్రూట్మెంట్ చేయనటువంటి ఆనాటి ప్రభుత్వం పదేళ్ల పాటు అనేక యూనివర్సిటీలో వయసు అయిపోయినప్పుడు కూడా ఆ నోటిఫికేషన్ వస్తుందేమో, ఉద్యోగం వస్తుందేమో అని ఎదురు చూసిన నిరుద్యోగ యువతి యువకుల ఆశలు అడియాసలే అయినాయి. మేము వచ్చి కేవలం మూడు నెలలు కూడా కాలేదు, గ్రూప్ వన్ పరీక్షకి నోటిఫికేషన్ ఇవ్వటమే కాకుండా ఇతరత్రా నోటిఫికేషన్ కూడా ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పడమే కాదు, నోటిఫికేషన్ ఇచ్చే కార్యక్రమాలు కూడా ఒక పెద్ద పండగ కార్యక్రమంలాగా మేము చేపట్టి ముందుకు పోతా ఉన్నాం. ఎందుకంటే మా ఆలోచన ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ, చదువుకున్నటువంటి ప్రతి బిడ్డ ఉద్యోగం పొందాలి, ఆ ఉద్యోగం ద్వారా తన కుటుంబం బాగుపడాలి, ఆ కుటుంబంతో ఈ సమాజం బాగుపడాలని చెప్పి మేము ఆలోచన చేసి పాలన అందిస్తున్నాం. కాబట్టే ఈ కార్యక్రమాలు చేయగలుగుతా ఉన్నాం.
మొన్న మంత్రివర్గ సహచరులు ముఖ్యమంత్రి గారు కేవలం మనం ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వటమే కాదు, నోటిఫికేషన్తో పాటు ఆయా జిల్లాల్లో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు తల్లిదండ్రులు సంపాదించిన వేల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్ నగరానికి వచ్చి కోచింగ్ తీసుకొని అక్కడక్కడ ఉండటానికి వసతులు సరిగా లేకపోతే ఒక్కొక్క గదిలో పది మంది ఇరవై మంది ఉండి చదువుకునే పరిస్థితిలో ఉంది. వాళ్ళందరి గురించి కూడా ఆలోచన చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక నిర్ణయం చేసింది. హైదరాబాద్ నడిబొడ్డున జ్యోతిరావు పూలే సంబంధించినటువంటి మీ అందరికీ తెలిసిందే, ప్రజాభవన్ నుంచి బెస్ట్ ఆఫ్ the best లెక్చరర్స్ని రాష్ట్రంలోనే కాదు, అవసరమైతే దేశంలో కూడా జనరల్ స్టడీస్ చెప్పేటువంటి వాళ్ళు కానీ, ఇతరత్ర సబ్జెక్ట్ చెప్పేటువంటి వాళ్ళు కానీ సెలెక్ట్ చేసి వారితో ఇక్కడ పాఠాలు చెప్పించి ఆ పాఠాలు నేరుగా నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల్లో నిరుద్యోగ యువతి యువకులు అక్కడే కూర్చొని పాఠాలు వినటానికి కావలసిన అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ పెట్టాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసిందని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఉద్యోగాలు నోటిఫికేషన్తో పాటు మీకు రూపాయి భారం పడకుండా పేద మధ్యతరగతి కుటుంబాలకి కోచింగ్ సెంటర్స్ ఆయా నియోజకవర్గాలను అందుబాటులోకి తీసుకొని రావాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్న అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీని వాడుకొని ఆన్లైన్లో బెస్ట్ ఆఫ్ the best లెక్చరర్స్తో పాఠాలు చెప్పించే కార్యక్రమాన్ని కూడా కొద్ది రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టబోతుందన్న సంగతి మీ అందరికీ చాలా సంతోషంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ ప్రభుత్వం మనది, ఇది ప్రజల ప్రభుత్వం. ఈ ప్రజలు ఉన్నటువంటి బిడ్డల సంబంధించిన ఉద్యోగాలు కల్పన చేసుకునే కార్యక్రమంలో మేమందరం నిష్ఠా గరిష్టతో పనిచేస్తామని, ఆ చేసే కార్యక్రమాల్లో ఆర్థికపరమైనటువంటి ఏ ఇబ్బందులు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడి మీ కలలను నిజం చేస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మీతో పాటు భవిష్యత్తులో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించి ప్రిపేర్ అయ్యేటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా మీరంతా గట్టిగా కష్టపడండి, బాగా చదువుకోండి, ప్రిపేర్ కాండి, ఉద్యోగాలు పొందండి. ఈ రాష్ట్రాన్ని మన రాష్ట్రంగా మనందరం కలిసి ప్రజలకు అంకితం చేస్తూ పాలన పాలన అందించుకుందామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరొక్కసారి ఉద్యోగ నియామక పత్రాలు పొందుతున్నటువంటి ఈనాటి లబ్ధిదారులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వారి తల్లిదండ్రులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ పండుగలో మీ అందరూ పాలు పంచుకునే కార్యక్రమంలో అందరినీ పిలిచి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక ప్రణాళిక మరియు విద్యుత్ శాఖ మంత్రులు శ్రీ mallu bhatti vikramarka గారికి కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నామధేయం రేవంత్ రెడ్డి గారు. రేవంత్ అనే పదానికి సరైన అర్థం ప్రకాశవంతమైన అని, సూర్య తేజస్సు కలిగిన అనేటటువంటి అర్థాలు ఉన్నాయి. మరి వారు ప్రకాశవంతంగా ఉంటూ తెలంగాణ రాష్ట్ర యావన్ మంది ప్రజల్ని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, బీద బిక్కి అణగారిన వర్గాలు, మహిళలు, యువత కళ్ళల్లో, ఇళ్లల్లో, జీవితాల్లో ప్రకాశవంతమైన ఆనందపు వెలుగులు నింపేందుకై నడుం కట్టి అదే దిశలో అశ్వవేగంతో పరుగులు తీస్తున్నారు. ఆరు గ్యారంటీలు అమలు కోసం అనుక్షణం ప్రతిక్షణం ఆలోచిస్తూ తపిస్తూ వారు అమలే శ్వాసంగా, ధ్యేయంగా, లక్ష్యంగా, చిత్తశుద్ధితో సూర్య చంద్రులతో పోటీపడి అవిశ్రాంతంగా నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న రెడ్డి గారికి ఉపన్యాసం.